బుల్లితెర కప్పులు అయినటువంటి అమర్ తేజస్విని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు ప్రేమించుకుని పెళ్లి చేసుకునే ఈ సీరియల్ జంట ఎంతో మందికి ఆదర్శం అబ్బా చూడముచ్చటైన ముచ్చటైన జంట అమ్ముగుడు పెళ్లాలంటే ఇలా ఉండాలి అనిపించే కప్పులు అమర్ తేజస్విని ముఖ్యంగా అమర్దీప్ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు తేజస్విని పెద్ద యుద్ధమే చేసింది అండగా నిలిచింది హౌస్ లో అమర్దీప్ ఆడుతుంటే బయట ట్రోలింగ్ ని తట్టుకుని నిలబడింది భర్తకి తగ్గ భార్య అనిపించింది అలాంటి అన్యోన్యమైన జంట హ్యాపీగా లేరంటూ ఓ వార్త నెట్టింటి వైరల్ అవుతుంది వివరాల్లోకి వెళ్తే స్టార్ మా ఛానల్లో ఓంకర్ హోస్ట్ గా వ్యవహరిస్తున్న షో ఇస్మార్ జోడీ సీజన్ త్రీ శని ఆదివారంలో రాత్రి తొమ్మిది గంటలకు అయ్యే ఈ షో కి సంబంధించి వారం వెడ్డింగ్ కాన్సెప్ట్ తో ప్రోమో వదిలారు అయితే ఈ ప్రోమోలో ఓంకర్ అమర్దీప్ తేజస్విని మీరిద్దరు భార్య భర్తలుగా హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉన్నారా లేదంటే ఒక చైర్ వదిలేసి కూర్చోండి అని అన్నాడు దీంతో అమర్దీప్ తేజస్ని ఒక చైర్ కాదు రెండు చైర్లు వదిలేసి కూర్చున్నారు